ప్రస్తుత సమాజంలో చాలామంది బాధ్యత లేకుండా నోటికి ఏది బత్తే అది మాట్లాడుతున్నారు. ఇది ముఖ్యంగా రాజకీయ నాయకులు చాలా ఎక్కువైపోయింది. అసలు రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి, ప్రజల చేత ఎన్నుకోబడతారు కాబట్టి, ప్రజల కోసం పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి, ప్రజా జీవితంలో ఉంటారు కాబట్టి చాలా బాధ్యతగా ఉండాలి. అలాంటి వ్యక్తులు అధికారం ఉందేనో డబ్బులు ఉందేనో మనల్ని ఎవరు ఏమనలేరనేటువంటి ఉద్దేశంతో నోటికి ఏదొచ్చి అది మాట్లాడతారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తీసుకుంటే ప్రస్తుత కూటమిలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ఇలా నోటి దూల ప్రదర్శించడంలో, నోటి మాట జారడంలో ముందు వరుసలో ఉంటాడు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈయన సంబంధించి అనేక కాంట్రవర్సీగా ఉన్నటువంటి విషయాలు చూసినాం. బహుశా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అనేది ఒకటి ఈయన ఉంటే మొట్టమొదటిగా పదవి కోల్పోయేటువంటి మంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ వాసంశెట్టి సుభాషే ఉంటాడు. ఈయన మీద అనేక ఆరోపణలు వచ్చినాయి, అవినీతి పరంగా ఆరోపణలు వచ్చినాయి. ఈ చేస్తున్నది ఎవరో పక్క ప ప్రతిపక్షాలు కూడా కాదు, సొంత పార్టీ వాళ్ళే, సొంత కాన్స్టిట్యున్సీ, సొంత జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులే ఆయన మీద అనేక ఆధారాలతో కూడినటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడే కానీ తీరు మారట్లేదు. తాజాగా ఈయన ఈయన సామాజిక వర్గానికి సంబంధించిన ఒక సమావేశంలో పాల్గొని ఏం మాట్లాడిండో చూడండి. చూసిన తర్వాత ఈయన మాటలపై ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం.
అలాగే హైదరాబాద్లో మన సోదరులు సిట్టిపల్లిగా పుట్టి ఇక్కడ మన బంధువులే హైదరాబాద్కి వెళ్ళి సెటిల్ అయ్యారు. ఆ టిఆర్ఎస్ గద్దముక్కు పంతులు ఉన్నాడు. ఆ గద్దముక్కు పంతులు గాడు శెట్టిబల్లీల్ని ఓసీల్లో కలిపారు. మరి ఆ ఓసీల్లో కలపడం వల్ల కొన్ని వందల జీవితాలు, వేల జీవితాలు నాశనం అయిపోతా ఉన్నాయి. భావి తరాల భవిష్యత్తులు పాడవుతాయి, పాడైపోతా ఉన్నాయి. మరి మన నాయకులు సమర్థవంతంగానే పోరాడుతా ఉన్నారు. మనం వాళ్ళకి అలాగే హైదరాబాద్ లో మన సోదరులు.
సరే, ఈయన అన్నటువంటి మాటలు ఏంటంటే వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మీటింగ్, మరి అది ఏదో కార్తీక వనభోజనాలు, మరి ఏదో ఓకే రైట్, ఈరోజు నేను మంత్రిగా ఉన్నానంటే కేవలం మనం కులం వల్లే ఉన్నాను అనేటువంటి మాట అన్నాడు. అది నిజం కూడా. ఎందుకంటే ప్రస్తుతం సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా ఏ పార్టీలు కూడా రాజకీయ సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని పదవులు వేయడం, మంత్రి పదవులు వేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. అయినా కూడా మంచిదే, అన్ని సామాజిక వర్గాలకు సమాన న్యాయం చేకూర్చితే ఏదైనా మంచిదే.
సరే, ఇక్కడ ఏదైనా మనకు ఒక సమస్య వచ్చిందనుకో, ఆ సమస్య మీదనే మాట్లాడాలి, వ్యక్తిగతంగా పోకూడదు. కానీ ఈయన ఏం చేసిండు, మన రాష్ట్రంలో మన వాళ్ళు అంటే శెట్టి బలిజ వాళ్ళు కొందరు హైదరాబాద్లో సెటిల్ అయ్యిండ్రు. కానీ అక్కడ ఒకడు గద్ద ముక్కు పంతులుగాడు, గద్ద ముక్కు పంతులుగాడు అంటూ KCRను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇది అహంకారం కదా. పక్క రాష్ట్రం సీఎం కావచ్చు, కనీసం వయసు అన్న దృష్టిలో లేదా? నీ వయసు ఎంత ఉంటుంది స్వామి? పదవి గొప్పగా గొప్పది కాదు కదా. రేపు మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగితే నువ్వు ఏడంటూ అసలు ఎమ్మెల్యే కూడా ఉంటూ ఉండదో తెలియదు, నెక్స్ట్ టికెట్ ఇచ్చినా కూడా లేదు తెలియదు నీకు. ఐదు దశాబ్దాల రాజకీయ అనుభవం, ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, కేంద్ర మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా తెలంగాణకు రెండు సార్లు సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తిని పట్టుకొని గద్దముక్కు పంతులుగాడు గాడు, ఇది నిజంగా అహంకారమే, మంచిది కాదు. అధికారం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. అదే అటువైపు నుంచి తిట్టడం మొదలు పెడితే తట్టుకోగలుగుతామా? ఆల్రెడీ మీ కూటమిలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అనేవాళ్ళు, తిడితే KCR లాగానే తిట్టాలి, పడితే ఆంధ్ర వాళ్ళలాగానే పడి ఉండాలి అనేటువంటి ఒక మాట అన్నాడు. అదే జరుగుతుంది వాళ్ళకి తిట్టడం మొదలు పెడితే. అవసరమా? నీ సామాజిక వర్గానికో లేదు నీకో ఇబ్బంది కలిగేదని నువ్వు గినా ఫీల్ అయితే దాన్ని చట్టం ప్రకారం వెళ్ళు, KCR మీద కేసు వేయి. ఆల్రెడీ మీ ప్రభుత్వం ఎటు ఏడు ఉంది కదా, వీలుంటే KCRని అరెస్ట్ చేపి, తప్పు చేసినాడు, మా సామాజిక వర్గానికి అన్యాయం చేసినాడని. అంతేగాని కనీసం వయసు చూడకుండా తెలంగాణ సాధించిన ఒక వ్యక్తిని, రెండుసార్లు సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తిని పట్టుకొని గాడు గీడు అనడం ఇదేం సంస్కారం మనకు అర్థం కాదు. ఈయన ఒక్కడే ఇట్లా బాగా కాంట్రవర్సీ అవుతున్నాడు. జనరల్గా మనం ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో పర్యటించకపోయినప్పటికీ మనకు బంధుత్వము, స్నేహితులు కొంత బంధుత్వం ఉంది, అప్పుడప్పుడు పోయొచ్చుంటాం ఆ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో, గోదావరి జిల్లాలలోకి. కానీ అందరు అనుకునేది ఏదో బయట నుంచి గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులు మంచివాళ్ళు, మర్యాదస్తులు, లౌక్యం తెలిసిన వాళ్ళు, ఎక్కడ ఎలా మెలగాలో తెలుసు, ఏం లేకుండా కట్టుకున్న బట్టలతో రోడ్డు మీద బయటకు వచ్చి బతకగలిగేంత లౌకికం, మేధో శక్తి ఉన్నటువంటి వ్యక్తులు గోదావరి జిల్లా వాళ్ళు, గోదావరి బిడ్డలు అనేటువంటి ఒక నానుడు ఉంది. మరి ఈ మహానుభావుడు నోరు తెరిచేందో వాడు వీడు అంటుడు. ఈ KCRనే కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డిని కూడా అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి KCR గురించనే కాదు మనం ఇక్కడ అన్ని అనాల్సిన ఉద్దేశం కూడా కాదు. ఎందుకు ఇలా ఇలా ఎందుకు ప్రవర్తించాల్సింది వచ్చింది? అసలు నువ్వు ఈయన మంత్రి అనేటువంటిది ఒక పక్కన పెడితే నువ్వు ఎమ్మెల్యేగా కూడా ఎక్కడుంటావో ఎవరికి తెలియదు. మారండి. ఆల్రెడీ ప్రభుత్వం మీ మీద పార్టీ పరంగా చాలా రకాలైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, వార్నింగ్ కూడా ఇచ్చింది. కానీ ఎక్కడే కానీ మీరు మారట్లే. సరే, మీ కులం గురించి మీరు గొప్పగా జరుపుకోండి, మీ కులానికి అన్యాయం జరిగితే సంఘటితమై పోరాటం చేయండి, అంతేగాని ఇది ఎందుకు మనం పదే పదే చెప్పాల్సింది వచ్చిందంటే, అటువైపు వాళ్ళు మొదలుపెట్టి మళ్ళా మొదలుపెట్టి ఏ చూశారా తెలంగాణ వాళ్ళు మా ఆంధ్ర వాళ్ళ మీద అంటారని, మళ్ళీ ఆంధ్ర వాళ్ళు వచ్చి తెలంగాణ వాళ్ళ మీద అంటారని, విడిపోయిన అన్నదమ్ములుగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళ మధ్య లేనిపోని పంచాయతీలు ఎందుకన్నదే మన యొక్క ఉద్దేశం తప్పక అదే పనిగా పని కట్టుకొని ఈ వాసంశెట్టి సుభాష్ను కూడా విమర్శించాలన్నది మన ఉద్దేశం కాదన్నది గుర్తుపెట్టుకోవాలి.